Hello viewers, welcome to BRK news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు junior mohan babu గారు. సో ఆయనతో మాట్లాడి మరిన్ని మూవీస్ గురించి వివరాలు తెలుసుకుందాం. హాయ్ అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నావు?
చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
సూపర్, చాలా బాగున్నాను.
సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు congratulations sir, because Kannappa movie అనేది బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అయ్యిందండి.
ఆ సాయినాథుని ఆశీస్సులు, ఆ పరమశివుడి దీవెనలు ఎప్పుడూ మా వెంటే ఉన్నాయి కాబట్టి సినిమా ఎంత సూపర్ హిట్ అయ్యిందని నేను అనుకుంటున్నాను.
అదేంటండి, ఎప్పుడు లక్ష్మీ నరసింహస్వామి అని సాయిబాబా అంటుంటారు, ఈసారి కొత్తగా శివుడు అని అంటున్నారు.
మరి ఆ కన్నప్ప మా మూవీని కాపాడాడు కాబట్టే నేను ఆ కన్నప్ప, ఆ పరమశివుడు ఎప్పుడూ ఆయన దీవెనలు మాతో ఉంటాయని అనుకుంటూ ఈ సినిమా ఆయనే సూపర్ హిట్ చేశాడని నేను భావిస్తున్నానమ్మా.
ఓకే సార్, యాక్చువల్గా కన్నప్ప సినిమా చాలా బాగుంది, బ్లాక్ బస్టర్ అంటున్నారు. సో సినిమా అంతటికి కారణము ప్రభాస్ వల్లే, ఈ సినిమా ఆయన గారి పర్ఫార్మెన్స్ వల్లే, ఓన్లీ because of ప్రభాసే ఇది చాలా బాగా హిట్ అయింది అంటున్నారు. సో దాని గురించి మీ అభిప్రాయం అండి?
నా బావ ప్రభాస్ని నేను, నా బిడ్డ మంచు విష్ణు వెళ్ళి అడిగాం, బావా నువ్వు ఈ సినిమాలో ఖచ్చితంగా యాక్ట్ చెయ్యాలి అన్నాను. సరే బావా అన్నాడు. ఆ తర్వాత ప్రభాస్ ఒక్కడనే కాదు, నా బిడ్డ మంచు విష్ణు కానివ్వండి, మోహన్ లాల్ కానివ్వండి, ఆ తర్వాత శరత్ కుమార్ అయినా, అందరూ క్యారెక్టర్స్, నా క్యారెక్టర్ అయినా, ఈవెన్ నేను కూడా 500కు పైగా పై చిలుకు సినిమాలు తీశాను, ఎన్నో పాత్రలు చేశాను. కానీ ఈ పాత్ర ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్ర నా పాత్ర.
ఓకే.
ఖచ్చితంగా సినిమా చూడాలి 100%. మీరు చూసారా సినిమాని?
చూసారండి, చాలా బాగుంది సినిమా. కాకపోతే అండి, ఇప్పుడు రొమాంటిక్ సీన్స్ ఇలాంటివన్నీ అంత అవసరం అంటారా ఆ సినిమాలో? ఎందుకంటే ఒక డివోషనల్ మూవీ కాబట్టి కన్నప్ప అనే మూవీ, సో రొమాంటిక్ సీన్స్ ఇలాంటివి పెట్టడం అంత మంచిది కాదేమో అని చాలా మంది అనుకుంటున్నారు, జనాల అభిప్రాయం.
జనాలు అనుకుంటూనే ఉంటారు, మంచు ఫ్యామిలీని ట్రోల్స్ చేయాలని చాలామంది చూస్తుంటారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఆ రొమాన్స్ అనేది మామూలుగా ఒక 2 సీన్లు ఉంటాయేమో అంతే, పెద్దగా దాన్ని పట్టించుకోని అవసరం లేదు. కానీ 100% ఒక సినిమా మొత్తం చూడాలి, కానీ అదేదో రొమాన్స్ ఒకటి ఉందని చెప్పి అది తీసి పాడాం 100% రాంగ్.
ఎందుకంటే శివుడికి సంబంధించి కన్నప్ప అన్నారు. సో అలాంటప్పుడు దేవుడి గురించి ఎక్కువ ఉండాలి డివోషనల్గా. బట్ ఇందులో రొమాన్స్ అనేది ఎక్కువ ఉంది. సో దాని గురించి ప్రజలందరూ బయట వాళ్ళు ఎలా అంటే అనుకుంటున్నారు వాళ్ళు ఇలాగా. సో ఇదొక డివోషనల్ సినిమా కాబట్టి అంత రొమాన్స్ అవసరం లేదేమో అనే కోణంలో అంటున్నారు.
ఇప్పుడు ఆ పాత్ర నా బిడ్డ మంచు విష్ణు తిన్నడు పాత్ర చేశారు. తిన్నడు పాత్రకి ఒక భార్య ఉండాలి.
హ్మ్.
ఆ భార్య అంటే ఇప్పుడు సహజంగా ఈ రోజుల్లో ఎలా అయితే ఉండాలో ఆ పాత్రని అలా డిజైన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్‌కి అది ఉంటే గానీ చూడరు సినిమాలు.
హ్మ్.
సో, అందుకు భక్తితో చేసిన సినిమా అది కూడా కావచ్చు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే పూర్తిగా రక్తి కాదు. ఇది కేవలం భక్తి సినిమా మాత్రమే.
హ్మ్.
అది కూడా మీరు ట్రోలర్స్ ఎవరు ఈ మంచు ఫ్యామిలీని మళ్ళీ చేయాలి, మళ్ళీ ఇలాంటివి పుట్టియ్యాలి అని చూడకండి.
హ్మ్. హ్మ్.
100% అందరూ చూడాల్సిన సినిమా కన్నప్ప.
సో, ఇంకా చూసుకుంటే సార్ మీరు మోహన్ బాబు గారు. సో, మీరు మోహన్ లాల్ పాత్ర పోషించారు. మీ కొడుకు కూడా ఆ సినిమాలో మెయిన్ పర్సన్ కాబట్టి, సో, ఆయన సినిమా కాబట్టి ఆయన యాక్టింగ్ చేశారు. మరి మంచు లక్ష్మి గారిని ఎందుకు తీసుకురాలేదు? అంటే ఇందులో ఎందుకు ఆవిడకు ఒక రోల్ అన్నది ఇవ్వలేదసలు? దీనికి కారణాలేమైనా ఉన్నాయా?
అంటే తన పాత్ర అందులో లేదు.
హ్మ్.
అందుకని తీసుకోలేదు తప్ప మిగతావేవీ లేవు.
అంటే ఆవిడ కోసం స్పెషల్‌గా అంటే కథ మీదే కాబట్టి, సో, దానికి సంబంధించి కూడా ఒక మంచి రోల్ ఇస్తే మంచు లక్ష్మి గారికి కూడా చాలా బావుంటుంది కదా!
మిగతా ఏ కారణం? మంచు లక్ష్మిని ఉద్దేశించి ఏ రోలు మేము అనుకోలేదు.
హ్మ్.
అందుకని ఆ క్యారెక్టర్ ఇవ్వలేదు.
అంటే బయట నుంచి వచ్చినటువంటి ప్రభాస్ గారికి ఒక క్యారెక్టర్ అంటూ ఇచ్చారు.
లేకపోతే
సో, చక్కటి క్యారెక్టర్ ఆయన ఒక మంచి రోల్ చేశారు.
అంటే ప్రభాస్ క్యారెక్టర్ అంటే రుద్ర.
హ్మ్.
రుద్ర క్యారెక్టరు మేము ముందే అనుకున్నాం.
హ్మ్.
ప్రభాస్ ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ చేయాలని, దాని తర్వాత అక్షయ్ కుమార్ ఈ క్యారెక్టర్ చేయాలని, కాజల్ గారు ఆ క్యారెక్టర్ చేయాలని మేము ముందే అనుకున్నాం.
హ్మ్.
శివుడులా అక్షయ్ కుమార్, పార్వతిలా కాజల్ వీళ్ళందరూ చేయాలని అనుకున్నాం.
హ్మ్. ఓకే.
వాళ్లకు తగ్గట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ వాళ్ళు చేశారు.
హ్మ్.
రుద్ర పాత్రలో ప్రభాస్ కూడా మెప్పించాడు.
హ్మ్.
సో లక్ష్మీ మంచుని మేము ఏ పాత్ర అనుకోలేదు కన్నప్పలో. సో అందుకని తీసుకోవడం జరగలేదు.
హుహు. ఓకే. అంటే
అంతే తప్ప వేరే కారణాలు చేసి మళ్ళీ మీరేదో రుద్దాలని మాత్రం చూడకండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు గతంలో చూసుకుంటే మంచు లక్ష్మి గారు ఐరేంద్రి అనేటువంటి ఒక గొప్ప పాత్ర చేశారు. అలాగా డివోషనల్ పరంగా కూడా ఒక మంచి పాత్ర ఇచ్చుంటే ఇంకా బావుంటుందేమో! మంచు ఫ్యామిలీ అందరూ ఒక మూవీలో వస్తున్నారు అని చాలామంది ఆనందపడుతుంటారు. చూడంగానే ఆ! చాలా బావుంది. సో, మంచు ఫ్యామిలీ అందరూ ఇందులో ఉన్నారు. సో, సూపర్బ్ సినిమా అని చెప్పి. అంటే బ్లాక్ బస్టర్ కాకుండా ఇంకా పెద్ద మెగా బ్లాక్ బస్టర్ అవుతుంది అనే ఉద్దేశాలు కూడా ప్రజల్లో చాలా మంది కలుగుతుంది కదా!
నాకు తెలుసమ్మా, నువ్వు కాంట్రవర్సీ చేద్దామని చూస్తున్నావు.
వ్యూవర్స్. లేదండి.
ఎందుకనంటే నేను ఒక మాట,
ఇది నా ఉద్దేశ్యం కాదు. సో, ఇది మన బయట వ్యూవర్స్ పబ్లిక్ టాక్ చెప్తున్నా నేను.
ఇది మీ ఉద్దేశము, మిమ్మల్ని ఎవరైతే అడుగుస్తున్నారో వాళ్ళ ఉద్దేశమో తెలియదు, కానీ నేను మాత్రం ఒకటే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలో నేను, నా బిడ్డ మంచు విష్ణు, వీరిద్దరికే ఛాన్స్ ఉంది.
హ్మ్.
నా బిడ్డ మంచు విష్ణు వాళ్ళ పిల్లలు కూడా చేశారు.
హ్మ్.
సో వేరే వాళ్ళకి ఇందులో ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళని పెట్టుకోలేదు.
హ్మ్.
లేదంటే వాళ్ళను పెట్టుకునే వాళ్ళం అదన్నట్టు.
హుహు. ఓకే.
అంతేగాని మీరేదో కాంట్రవర్సీ చేసి మళ్ళీ నేనేదో మాట్లాడి మళ్ళీ మా ఫ్యామిలీస్ ఇష్యూస్ అవన్నీ అవసరమా తల్లి?
ఫ్యామిలీ ఇష్యూస్ అని కాదండి. అంటే కారణాలేంటి? మంచు లక్ష్మి గారిని ఎందుకు తీసుకోలేదని చాలా మంది పబ్లిక్ అయితే టాక్ ఇదే నడుస్తుంది.
పెద్ద కారణాలు ఏమీ లేవమ్మా, పెద్ద కారణాలేమీ లేవమ్మా. ఆ ప్రశ్న కూడా వేస్టే.
హ్మ్. హుహు.
మిగతా ఏదన్నా అడిగేది ఉందా?
హ్మ్.
కన్నప్ప సినిమా సూపర్బ్ అంటున్నారు. బ్లాక్ బస్టర్ హిట్ అంటున్నారు. మరి అందులో మొత్తం కథ చూసుకుంటే పర్లేదు. బట్ లాస్ట్ క్లైమాక్సే సినిమా అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే లాస్ట్ క్లైమాక్స్ మాత్రం అదరగొట్టాడు.
హ్మ్.
ఫస్ట్ హాఫ్ కొంచెం అంటే ఫస్ట్ మనం చూస్తుంటే కొంచెం లాగు అది ఇది అనిపిస్తుంది కానీ సెకండ్ హాఫ్ మాత్రం ప్రభాస్ వచ్చినప్పటి నుంచి సినిమా ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. సో, చాలా మంది అంటున్నారు. సో, ప్రభాస్ వల్లే ఈ సినిమా అన్నది హిట్ అయిందంటున్నారు.
నా బావ వల్ల కూడా హిట్ అయింది.
హ్మ్.
అదే కాకుండా నా బిడ్డ మంచు విష్ణు కూడా చాలా చక్కగా అద్భుతంగా నటించాడు.
హ్మ్.
One of the favourite movie one లైఫ్లో ఉంటుందని నేను ఆ భగవంతుణ్ణి ఆశిస్తున్నాను, ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
హ్మ్.
నా బిడ్డకు ఇలాంటి క్యారెక్టర్లు ఇంకా మరిన్ని రావాలని కూడా ఆ దేవుణ్ణి, ఆ షిరిడి సాయినాథుణ్ణి నేను ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాను.
ఓకే. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు మీరు చెప్పినట్టు సో, మీరు చూస్తే ఒక పరంగా చూసుకుంటే ఒక జనరేషన్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక మంచి కలెక్షన్ కింగ్ అని ఇంకా అనేక బిరుదులున్నాయండి మీకు. But at the same time rock star అని చెప్పి, సో, మంచి కమెడియన్ లాగా కూడా చేస్తారని చెప్పి, మీ కొడుకు విష్ణు గారిని కూడా మంచి నేమ్ ఉంది, ఇమేజ్ ఉంది. At the same time Kajal Aggarwal, so, famous evergreen beauty చందమామ అని చెప్పి ఆవిడని కూడా పొగుడుతారు. సో, ఆవిడని కూడా ఒక రోల్ ఇచ్చారు. అండ్ బాలీవుడ్‌లో చూసుకుంటే మనం అక్షయ్ కుమార్ గారిని కూడా పెట్టారు. సో, అలాంటప్పుడు మంచు లక్ష్మిని కూడా పెట్టుంటే పార్వతి రోల్‌లో ఇంకా బావుంటుందేమో అనే గురించి కూడా కొంతమంది ఉద్దేశం చెప్తున్నారు చాలామంది పబ్లిక్ టాక్.
మంచు లక్ష్మిని మనం పార్వతిలా ఊహించుకోలేము కాబట్టే నేను పెట్టలేదు.
హ్మ్. ఓకే.
నాకు కాజలే పర్ఫెక్ట్ అనిపించింది కాబట్టే తనను సంప్రదించడం జరిగింది, తనను పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప మంచు లక్ష్మిని పార్వతిలా పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్. సో, ఇప్పుడు చూసుకుంటే కొంతమంది మంచు లక్ష్మి గారిని క్యారెక్టర్ లేదు, అందులో రోల్ లేదు ఆమెకి, అందుకనే తీసుకోలేదని మీరంటున్నారు.
అవునమ్మా.
సరే, మరిప్పుడు మంచు మనోజ్ కూడా ఉన్నారు. మంచి బాడీ బిల్డర్, మంచి రాక్ స్టార్, మంచి మంచి మూవీస్ తీశారు. సో, ఆయనకు కూడా ఏదైనా మంచి రోల్ ఇస్తే ఇంకా బావుంటుంది గదా!
కొన్ని
అసలెందుకు ఆయనకివ్వలేదు రోల్ మీరు?
కొన్ని మనం సినిమా గురించి మాట్లాడుకుందాం.
సినిమా గురించే అండి. సో, మంచి పాత్ర ఇస్తే బావుంటుందని చాలా మంది అనుకుంటున్నారు.
మంచు మనోజ్ గురించి ఇప్పుడు అవసరం లేదు.
హ్మ్.
మనం కేవలం సినిమా గురించే మాట్లాడుకుందాం.
హ్మ్.
ఓన్లీ కన్నప్ప గురించే మాట్లాడుకుందాం.
ఆయన కూడా మీ కొడుకే కదండీ!
నా బిడ్డ విష్ణు గురించి అడుగు చెబుతాను, నా బిడ్డ లక్ష్మి మంచు గురించి అడుగు చెబుతాను.
మరి మీ బిడ్డ మనోజ్ కాదా? హ్మ్.
ఆ టాపిక్ వాడి గురించి ఇప్పుడు వద్దు.
ఓకే.
కావాలంటే మనం తర్వాత మాట్లాడదాం.
అంటే ఇప్పుడు చాలా మంది ఒపీనియన్ అయితే ఇదే రైజ్ అవుతుంది. సరే లక్ష్మి అంటే మీ కూతురు ఓకే ఇవ్వలేదు అనుకుందాము.
సక్సెస్ అయ్యిందని
తగిన రోల్ లేదు అన్నారు. మరి మనోజ్ గారు కూడా మీ కొడుకే కదా! మరి ఆయన కూడా మన విష్ణులాగే బాగా మంచి రోల్స్ చేస్తుంటారు.
వద్దమ్మా, వద్దమ్మా, కాంట్రవర్సీ చేయొద్దు.
మంచి యాక్టింగ్ ఉంటుంది. కాంట్రోవర్సీ నేను చేయట్లేదండి.
అనవసరంగా కాంట్రవర్సీ చేయొద్దు.
అంటే చాలా మంది బయట అనుకుంటున్న జనాల ఒపీనియన్ మిమ్మల్ని అడుగుతున్నా.
ఇది అయిపోయింది. మా సినిమా సక్సెస్ అయిందనే హ్యాపీగా ఉన్నాం మేము.
నిజంగా సినిమా సక్సెస్ అయితే అయిందండి.
మళ్ళీ తీసుకొచ్చి నేను కొంత బాధపడ్డాను.
బట్ మనోజ్ కూడా ఉండుంటే ఇంకా బావుండేమో అనే అభిప్రాయం అయితే ప్రజల్లో చాలా మందికుంది.
నేను చాలా బాధపడ్డాను.
హ్మ్.
మీరు చూశారు.
హ్మ్.
ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో మీకు తెలుసు.
దేనికి బాధపడ్డారు మీరు?
ఇద్దరి మధ్యలో డిస్కషన్స్ అవన్నీ చూశారు.
హ్మ్.
కానీ నేను ఇప్పుడు అందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అనుకుంటున్నాను.
అంటే సినిమా పరంగానే అడుగుతున్నాను.
కేవలం సినిమా మాట్లాడతాము.
మీ పర్సనల్ లైఫ్ గురించి నేను అడగట్లేదండి.
ఆ షిరిడి సాయినాథుని వల్ల సినిమా సక్సెస్ అయింది.
సినిమా పరంగా.
Thank you అమ్మా, ధన్యవాదాలు, ఉంటాను.